బద్వేల్ స్థానిక పాత మున్సిపాలిటీ ఆఫీస్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు All India Coordination Committee of Trade Union ఆధ్వర్యంలో 44 కార్మిక చట్టాల రద్దును నిరసిస్తూ ఫిబ్రవరి 12 దేశవ్యాప్త సమ్మెలో భాగంగా వివిధ కార్మిక సంఘాల, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు జి చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఈ రోజు కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ దేశవ్యాప్త సమ్మె జయప్రదం జరుగుతోందని, కనీస వేతనం 26,000 కోసం 8 గంటల పని 10 గంటలకు పెంచారని వ్యతిరేకిస్తూ ప్రజాస్వామ్య విరుద్ధముగా కార్మిక చట్టాలు రద్దు చేయాలని ప్రతిఘటిస్తూ దేశంలో నేడు పేదరికం, దారిద్ర్యం పెంచే విధముగా చట్ట సవరణ బీజేపీ తీసుకురావడానికి నిరసిస్తూ ప్రభుత్వ రంగ సంస్థలు చిక్కి శల్యమై విలవిలలాడుతున్నాయని తెలిపారు. విదేశీ, స్వదేశీ కార్పొరేట్ కంపెనీలకు ప్రజల భూములు ఎకరా 99 పైసలకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్నాయని వారు అన్నారు. Speed of doing business P4 మోసపూరితమైన అన్ని విమర్శించారు. హైర్ అండ్ ఫైర్ పేరిట ఉన్న ఉద్యోగాలను తొలగిస్తున్నారని ఎద్దేవా చేశారు.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత.
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత. డౌన్ డౌన్ బీజేపీ సర్కార్, డౌన్ డౌన్ బీజేపీ సర్కార్. కార్మికులు పొట్టగొడుతున్న బీజేపీ సర్కార్, కార్మికులు పొట్టగొడుతున్న.
రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి కార్మికులకి నష్టం కలిగించే నాలుగు లేబర్ కోడ్లను. జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను, జయప్రదం చేయండి దేశవ్యాప్తంగా కార్మికులు కర్షకులు చేస్తున్న దేశవ్యాప్త సమ్మెను. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను, రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను. ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు, ఇవ్వాలి కనీస వేతనం 26,000 రూపాయలు. కార్పొరేట్లకు కొమ్ము కాస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం, కార్పొరేట్లకి కొమ్ము కాస్తున్న నరేంద్ర
ఏదైతే ఉందో ఈ సమ్మెలో భాషలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు పెద్ద ఎత్తున ఈ సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. గ్రామీణ నిరుపేదలు ఈ సమ్మెలో ఉంటున్నారు, పట్టణ పేదలు ఈ సమ్మెలో ఉంటున్నారు, ప్రభుత్వ రంగ సంస్థ ఉద్యోగులు ఈ సమ్మెలో ఉన్నారు, ఎన్జిఓలు, జీతభత్యాలు పెంచే చట్టాలు, ఫ్యాక్టరీల్లో బేరసారాలు అనేటువంటి చట్టాలు, అలాగే కనీస వేతనాలు, ఇవన్నీ కూడా పూర్తిగా తొలగించి 4 కోట్లుగా ఈ రోజు పార్లమెంటులో అప్రజాస్వామ్య పద్ధతుల్లో ఆమోదించి చేయడం జరిగింది. దీన్ని 22 కార్మిక జాతీయ సంఘాలు వ్యతిరేకిస్తా ఉన్నాయి. వివిధ రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తా ఉన్నాయి. జిల్లాల్లో ఉన్నటువంటి కార్మిక సంఘాలు వ్యతిరేకిస్తా ఉన్నాయి. కాబట్టి 44 కార్మిక సంఘాలు రద్దు చేసినట్టు వెంటనే మళ్ళా పునరుద్ధరించాలని, 4 కోట్లు రద్దు చేయాలని చెప్పి మేము మొదటి డిమాండ్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. రెండోది, ఈ రోజు సామాజిక న్యాయం అనేటువంటిది ఈ రోజు సమాజంలో కరువు అయిపోయింది. భారత రాజ్యాంగం ఏం చెప్తా ఉంది? దేశ ప్రజలందరూ సమానము, సంపద అంతా కూడా సమానం అని చెప్పారు. కానీ ప్రజలు ఉమ్మడి సంపద అయినటువంటి దేశ సంపదను Narendra Modi, BJP, NDA government corporate, విదేశీ స్వదేశీ కార్పొరేట్లకు ఎకరా 99 పైసలకు కారు చౌకగా అమ్మేస్తా ఉంది. దీన్ని కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తా ఉన్నాయి. మూడో విషయం ఏమిటంటే, ఈ రోజు కాంట్రాక్ట్ కార్మికుల పేరుతో, అవుట్సోర్సింగ్ కార్మికుల పేరుతో, ప్రీపెయిడ్ కార్మికుల పేరుతో, ఈ రోజు అవుట్సోర్సింగ్ కార్మికుల పేరుతో తాత్కాలిక ఉద్యోగులు 100కి 93% అయినారు. ఈ రోజు పర్మనెంట్ ఉద్యోగులు అనే వాళ్ళు లేకుండా కనుమరుగైతా ఉన్నారు. కాబట్టి పర్మనెంట్ ఉద్యోగాలు ఉండాలా, ఉద్యోగ గ్యారంటీ ఉండాలా, ఉపాధి గ్యారంటీ ఉండాలా అని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. చివరిగా ఏమిటంటే, ఈ రోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమ్మె దేశంలో ఉన్నటువంటి పాలకుల యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రతిఘటిస్తా ఉన్నాము, ప్రశ్నిస్తా ఉన్నాము. వాళ్ళ యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు వెనక్కి తీసుకోకపోతే గతంలో రైతాంగం ఢిల్లీని ముట్టడించి ఒక
వ్యతిరేకించి కార్మికులందరినీ చాలా ఇబ్బంది పెడుతున్నారు. భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రతి ఉద్యోగికి, ప్రతి కార్మికునికి కూడా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా కంట్లో నలుసులాగా చూస్తా ఉంది. అసలు దేశం అంటేనే ప్రజలు, ప్రజలంటేనే కార్మికులు, కార్మికులు జీవనోపాధి మీద మట్టి చల్లి ఈ విధంగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా నీరు గారుస్తా ఉంది. మరి అన్ని కార్మిక సంఘాలు కూడా వ్యతిరేకించి ఈ రోజు భారతదేశం అంతా కూడా ఈ యొక్క అఖిల భారత సమైక్య సందర్భంగా ఈ యొక్క సమ్మె పిలుపునివ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా, దేశ వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, మరి అంతలెక్క కూడా ఈ యొక్క తాలూకా వ్యాప్తంగా కూడా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ఈ యొక్క కార్మిక చట్టాలకు వ్యతిరేకిస్తూ వారికి పూర్తి మద్దతు ప్రకటిస్తామని తెలియజేస్తూ మరి ఈ అవకాశం కల్పించిన మరి అఖిల భారత సమాఖ్య వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం. Thank you.
అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేసి అంబానీకి, ఆదానికి లక్షలాది కోట్ల రూపాయలు కొల్లగొట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజల నుండి పన్ను రూపంలో లక్షల కోట్ల రూపాయలు వసూలు చేసి ఈ రోజు కార్పొరేటర్లకు, పెత్తందారులకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి ఇదే విధంగా కొనసాగితే నిన్నటి ఎలక్షన్ లో నీ గవర్నమెంట్ అధికారంలో రావడానికి తుడిలో తప్పించుకునేది, ఈసారి మాత్రం నువ్వు అధికారంలోకి వచ్చేటువంటి సమస్య ఉండదు. ఇప్పటికైనా నువ్వు రద్దు చేసినటువంటి 44 చట్టాలను మళ్ళా పునరుద్ధరించి ఈ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.